నమస్తే, welcome to Special Focus. This is Sumitra. Delhi దేశానికే కాదు, రాజకీయానికి కూడా కేంద్రమే. సింపథీలు, సెంటిమెంట్లు, పోస్టర్ ఫైట్, అది పుట్టించే హీట్ హస్తిన రాజకీయం ఎప్పుడూ లేనంత ఆసక్తిగా మారింది. హ్యాట్రిక్ కొట్టాలని ఆప్, ఎలా అయినను గెలవలే హస్తినను అని బీజేపీ నగారా మోగక ముందే ఎలక్షన్ ఫీవర్ పీక్స్ కు చేరింది. ఇంతకీ ఢిల్లీ రాజకీయాల్లో కనిపిస్తున్న ఎత్తులేంటి? ఏ పార్టీ స్ట్రాటజీలు ఎలా ఉన్నాయి? ఏ పార్టీకి ఏది ఆయుధం?
ఆసక్తి రేపుతున్న ఢిల్లీ అసెంబ్లీ ఫైట్, హ్యాట్రిక్ కోసం ఆప్ పోరాటం, అధికారం కోసం బీజేపీ ఆరాటం. ఢిల్లీ దంగల్లో ఎవరి బలమేంటి? హస్తిన ఫైట్లో ఎవరి స్ట్రాటజీ ఏంటి? 10 ఏళ్లు దేశాన్ని పాలిస్తున్న దేశ రాజధానిలో మాత్రం కమలం పార్టీ పాచికలు పారడం లేదు. కాంగ్రెస్ పనైపోయిందంటే ఆ స్థానంలోకి ఆప్ వచ్చి చేరింది. దీంతో గత 3 దశాబ్దాలుగా ప్రతిపక్షానికే పరిమితమైన కమలం పార్టీ ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలన్న కసి మీద కనిపిస్తోంది. ప్రధాని మోదీ ముందుగానే సమరభేరీ మోగించారు. ప్రారంభోత్సవాల పేరుతో ప్రతిరోజు ఢిల్లీ గల్లీల్లోనే కనిపిస్తున్నారు. ఓటర్లను అట్రాక్ట్ చేస్తున్నారు. బీజేపీ ఓ రాష్ట్రంపై కన్నేసిందంటే గెలిచి తీరాల్సిందే. అలాంటిది ఢిల్లీ మాత్రం ప్రతిసారి కాషాయం పార్టీకి కషాయం మింగిన అనుభవాన్నే మిగిలిస్తోంది. 30 ఏళ్లుగా హస్తినలో అధికారమనేది బీజేపీకి కలగానే మారింది. మరో 2 నెలల్లో ఢిల్లీలో ఎన్నికలు జరగనున్నాయి. లోక్సభ ఎన్నికల్లో దశాబ్ద కాలంగా కాంగ్రెస్ ఆప్లను జీరోకే పరిమితం చేస్తున్న బీజేపీ అసెంబ్లీ ఫైట్లో మాత్రం పట్టు సాధించలేకపోతోంది. అయితే ఎప్పటి వరకు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క అని కమలం పార్టీ వ్యూహాలు రచిస్తుంటే ఎట్లయితే గట్లాయి అన్నట్లుగా ఆప్ సవాల్ విసురుతోంది. దీంతో హస్తిన రాజకీయం సెగలు కక్కుతోంది. కేజ్రీవాల్తో సహా ఆప్ కీలక నేతల అరెస్టులు, సీఎం త్యాగాలు, హ్యాండిచ్చిన నేతలు. ఆప్ సెకండ్ టర్మ్లో చాలా పరిణామాలు చోటు చేసుకున్నాయి. సింపతి గేమ్ స్టార్ట్ చేసిన కేజ్రీవాల్ ఈ పరిణామాలతో ఢిల్లీ ఎన్నికలు మహా ఇంట్రెస్టింగ్గా మారాయి. హర్యానా, మహారాష్ట్రలో అద్భుత విజయాలు దక్కించుకున్న బీజేపీ కూడా హస్తిన టార్గెట్గా కీలక అడుగులు వేస్తోంది. ఢిల్లీ ఎన్నికల తరువాత మళ్లీ ఏడాది చివర్లోనే దేశంలో ఎన్నికలు జరిగేవి. దీంతో ఢిల్లీ ఎలక్షన్ రిజల్ట్ చాలా ఏళ్లు గుర్తుండే అవకాశముంది. ఫిబ్రవరిలో ఢిల్లీలో కొత్త ప్రభుత్వం ఏర్పడాలి. బీజేపీని ఎదుర్కొనేందుకు ఆప్ అన్ని అస్త్రాలు సిద్ధం చేసుకుంటోంది. ప్రచారం నుంచి పోస్టర్ ఫైట్ల వరకు కమలం పార్టీకి ధీటుగా తగ్గేదేలని దూసుకుపోతోంది. ఎన్నికల వేళ రేవడి పే చర్చ పేరుతో ఓటర్లను ఆకట్టుకునేలా ఉచితాల మీద చర్చ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. ఉచితాల విషయంలో బీజేపీది రెండు నాల్కల ధోరణి అని విమర్శించే ఆప్ మహారాష్ట్ర హామీల ఉదాహరణలతో కమలం పార్టీని ఎండగట్టాలని ప్లాన్ చేసింది. ఇకటు కాంగ్రెస్ కూడా ఆప్ మీద యుద్ధం ప్రకటించింది. ఢిల్లీ ఇక సహించదంటూ ఢిల్లీ న్యాయయాత్ర పేరుతో నినాదం అందుకుంది.
కాంగ్రెస్ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ మధ్యన స్నేహం లేదు. కాంగ్రెస్ పార్టీని 2013 ఓడించేసి ఆ రోజు నుంచి ఈవేళ వరకు కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎంపీ లేకుండా చేసింది అరవింద్ కేజ్రీవాల్. కేజ్రీవాల్ కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీ ఆయన ఓడించడానికి, ఆయన పేరు తగ్గించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ బీజేపీ గత 5 సంవత్సరాలు ప్రాంతీయ పార్టీలు మమతా బెనర్జీ లేకపోతే కేసీఆర్ కేజ్రీవాల్ మీద పడి కేసులు పెట్టి ఈడీ తీసుకొచ్చారు, అన్నీ చేశారు. కాబట్టి ఆయన కూడా ఇండియా కూటమి రక్షణ కోసం వెళ్ళాడు.
ఢిల్లీలోని మొత్తం 70 స్థానాలకు ఒంటరిగా పోటీ చేస్తామని అటు ఆప్ ఇటు కాంగ్రెస్ ప్రకటించాయి. దీంతో ఢిల్లీ ఎన్నికల్లో మూడు ముక్కలాట ఉండడం క్లియర్. నిజానికి ఇండియా కూటమిలో ఆప్, కాంగ్రెస్ మిత్రపక్షాలుగా ఉన్నాయి. లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీ చేశాయి కూడా. అయితే పదేళ్లుగా అధికారంలో ఉన్న ఆప్ మీద జనాల్లో వ్యతిరేకత ఉందని దాన్ని సొమ్ము చేసుకుంటూ పూర్వ వైభవం సాధించాలన్నది కాంగ్రెస్ ప్లాన్గా కనిపిస్తోంది. నిజానికి బీజేపీ ఆలోచన కూడా ఇదే. కాంగ్రెస్ బీజేపీ కలిసి ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలిస్తే అల్టిమేట్గా అది ఆప్కు లాభమయ్యే అవకాశాలు ఉంటాయి. 2015లో సునామీ సృష్టించిన ఆప్ 70 చోట్ల పోటీ చేసి 67 స్థానాలు గెలిచి ప్రత్యర్థుల్ని చీపురుతో ఊడ్చేసింది. 2020లోనూ సేమ్ సీన్. 62 స్థానాలు గెలిచిన ఆప్ వార్ వన్ సైడ్ అని ప్రూవ్ చేయగా బీజేపీ 8 సీట్లకే పరిమితమైంది. లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలకు ఓటర్లు చాలా తేడా చూపిస్తుంటారు. అదే ఆప్కు ప్లస్ అవుతోంది. గవర్నమెంట్ స్కూళ్లను బాగుచేయడం, ఆస్పత్రుల్ని బాగుచేయడం, ఉచితంగా 400 లీటర్ల వరకు తాగునీరు, 200 యూనిట్ల వరకు విద్యుత్, మహిళలకు బస్సులో ప్రయాణ సదుపాయం లాంటి వాటితో జనాలను ఆకట్టుకుంది. అవినీతిరహిత పాలన అంటూ ప్రచారం చేసుకుంది. అయితే ఢిల్లీ మద్యం పాలసీ వ్యవహారం ఆప్కు ఇబ్బందిగా మారే ఛాన్స్ ఉంది. ఇది ప్రత్యర్థి పార్టీలకు ఆయుధంగా మారే అవకాశముంది. దీన్ని బీజేపీ ఎలా వాడుకుంటుందన్నది మరింత ఆసక్తి రేపుతోంది. ఇకటు ఎక్కువ నగర, తక్కువ గ్రామీణ జనాభా ఉండే ఢిల్లీ ఒకప్పుడు బీజేపీకి ఓటు బ్యాంక్. అయితే 1998 తరువాత సీన్ మారింది. అర్బన్ ఓటు బ్యాంక్ స్పెషలిస్ట్ అయిన కమలం పార్టీ ఓటర్లను ఆకట్టుకోలేకపోతోంది. 2024 లోక్సభ ఎన్నికల్లో 7 పార్లమెంటు స్థానాలు గెలిచిన బీజేపీకి 52 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆధిక్యత దక్కింది. 2024 లోక్సభ ఎన్నికల్లో 7 పార్లమెంటు స్థానాలు గెలిచిన బీజేపీకి 52 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆధిక్యత దక్కింది. అయితే ఆ లెక్కలతో అసెంబ్లీ ఫైట్ మరింత ఆసక్తి రేపుతోంది.
ఆప్ వ్యూహాలు, బీజేపీ కాంగ్రెస్ ప్రతి వ్యూహాలు ఢిల్లీ రాజకీయాల్లో మంటలు పుట్టిస్తున్నాయి. అదేదో రేపే పోలింగ్ అనే రేంజ్ లో అన్ని పార్టీలు యుద్ధం ప్రకటించాయి. స్ట్రాటజీల సంగతి సరే, అసలు ఢిల్లీ పబ్లిక్ మాట ఏంటి? ఆప్ పార్టీకి ఇబ్బందులు తప్పవా? హ్యాట్రిక్ కొట్టే సీన్ ఉందా? ఈ ఎన్నికల్లో కీ ఫ్యాక్టర్ గా మారబోయేది ఏంటి? ఇకపై హస్తిన రాజకీయాల్లో కనిపించబోయే మలుపులేంటి? ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే ఢిల్లీ ఓటర్ ఎవరి వైపు?
ఢిల్లీ కా సుల్తాన్ కాబోయేదెవరు? ఆప్ హ్యాట్రిక్ ఆశలు నిజమయ్యేనా? చీపురు పార్టీని టెన్షన్ పెడుతోందేంటి? ఢిల్లీ రాజకీయాల్లో కొత్త మలుపులేంటి? యూపీఏ ప్రభుత్వం మీద అవినీతి ఆరోపణలు ఉవ్వెత్తున ఎగిసిపడిన వేళ 2011లో హస్తినలో ఓ పార్టీ ఉద్భవించింది. అటూ ఇటూ కాని అర్ధరాష్ట్రమే అయినా ఆ పార్టీకి ఎన్నో ప్రత్యేకతలు. దేశాన్ని పాలించే పార్టీకే సవాల్ విసిరే స్థాయికి చేరింది. అదే ఆమ్ ఆద్మీ పార్టీ. వరుసగా రెండుసార్లు అధికారం చేపట్టిన ఆప్ హ్యాట్రిక్ కోసం చాలా కష్టపడుతోంది. అయితే ఈసారి అంత ఈజీ కాదు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ మధ్య పలు సంస్థలు నిర్వహించిన సర్వేల్లో ఆప్నకు గడ్డు పరిస్థితులు ఖాయమని తేలింది. దీంతో ఆప్ అలర్ట్ అయినట్టు కనిపిస్తోంది. ప్రతి మహిళకు నెలకు 1000 రూపాయల నుంచి పూజారులకు నెల నెల 18,000 జీతం వరకు వరుస పెట్టి వరాలు కురిపిస్తోంది. ఇకటు ఓటర్ల జాబితాల్లో మాయ చేస్తున్నారంటూ ఆప్ బీజేపీ నేతలు నిందించుకుంటూ ఢిల్లీలో రాజకీయ వేడి రగిలిస్తున్నారు.
ఈసారి బీజేపీ ఢిల్లీ ఎలక్షన్లో చెప్పేది ఏంటంటే, మాకొక్క ఛాన్స్ ఇవ్వండి. 6 ఎలక్షన్లు 3 కాంగ్రెస్కి ఇచ్చారు, 3 కేజ్రీవాల్కి ఇచ్చారు, మాకు ఇవ్వలేదు. సెంట్రల్ గవర్నమెంట్ మా చేతిలో ఉన్నది, మీ సమస్యలు అన్నీ తీర్చేస్తాను. అది ఇవాళ నరేంద్ర మోడీ ఆయన క్యాంపెయిన్ స్టార్ట్ చేసినప్పుడు ఢిల్లీలో చెప్పటం, అన్నీ నేను చేస్తా, డబుల్ ఇంజన్ ప్రభుత్వం వస్తుంది, మీకు ఏం ట్రబుల్ ఉండదు, వీళ్ళ ఇస్తాయన్నీ ఇచ్చి ఇంకా ఎక్కువ ఇస్తాం, ఢిల్లీని విశేషంగా మార్చేస్తాం, కొత్త మాకు అవకాశం ఇవ్వండి. ఆ నరేంద్ర మోడీ ప్లీ అదొక పెద్ద పాయింట్.
స్పెషల్ పార్టీగా అవతరించిన ఆప్ అంత స్పెషల్ కాదంటూ భిన్నమైన పార్టీ ముద్రను చెరిపేసే ప్రయత్నం సాగుతోందనే ప్రచారముంది. ఢిల్లీ ప్రభుత్వపు ఎక్సైజ్ పాలసీని తప్పుబడుతూ నమోదైన లిక్కర్ స్కామ్ వ్యవహారంలో చివరికి ఏం తేలుతుందన్న సంగతి ఎలా ఉన్నా ఆప్ కూడా మిగతా అన్ని రాజకీయ పార్టీల్లాగే అనే ప్రచారం మాత్రం ఢిల్లీ ఓటర్లకు చేరింది. ఇది ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రభావం చూపించే అవకాశముంది. ఇకటు హస్తం పార్టీ సొంతంగా పోటీ చేయాలని డిసైడ్ కావడంతో కాంగ్రెస్, బీజేపీయేతర పార్టీల ఓట్లతో ఎదిగిన ఆప్ ఆ ఓటు బ్యాంకుల్ని ఎలా నిలుపుకుంటుందన్నది కీలకం. అసెంబ్లీ ఎన్నికల్లో స్థానిక పార్టీ వైపు మొగ్గి లోక్సభకు మాత్రం జాతీయ పార్టీకి సపోర్ట్ చేయడం ఢిల్లీకి అలవాటు. 2014, 2019, 2024 ఎన్నికల్లో ఆప్నకు ఒక్క ఎంపీ సీటు ఇవ్వని ఓటర్లు 2013, 2015, 2020 అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఆప్కే పట్టంగట్టారు. కేజ్రీవాల్ అరెస్టును నిరసిస్తూ జైల్కా బదలా ఓట్సే అని ప్రచారం చేసిన 2024 Lok Sabha ఎన్నికల్లో బీజేపీకి 54% ఓట్లిచ్చారు. ఆప్ను 24% ఓట్లతో సరిపెట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్తోనే కనిపించిన ఓటర్లు మూడోసారి కూడా అలానే స్టిక్ అవుతారా లేదా అన్నది పెద్ద ప్రశ్న. ఆప్ కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేయడం ఢిల్లీ ఎన్నికల్లో ప్రభావం చూపించే ఛాన్స్ ఉంటుంది. ఆప్ సర్కారును వ్యతిరేకించే ఢిల్లీ ఓటర్లు రెండు జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ మధ్య చీలిపోయే అవకాశముంటుంది. అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలినంత మాత్రాన అది ఆప్కు లాభమయ్యే అవకాశాలు ఉంటాయా అంటే టక్కున అవును అనే పరిస్థితి లేదు. కాంగ్రెస్ ఓ ఎన్నికల్లో తన ఓటు వాటా శాతాన్ని పెంచుకున్నప్పుడు అదే మేర ఆప్ నష్టపోయింది. ఆప్ బాగా పుంజుకుని గెలుపుబాట పట్టిన ప్రతిసారి కాంగ్రెస్ కిందకు జారిపోయింది. దీంతో రెండు పార్టీలు విడిగా పోటీ చేస్తే రెండు పార్టీలకు నష్టమేనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఏ లెక్కన చూసినా ఢిల్లీలో కాంగ్రెస్ పెరుగుదల ఆప్ అవకాశాలను దెబ్బతీయడం ఖాయమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఆప్ కాంగ్రెస్ సంగతెలా ఉన్నా బీజేపీ మాత్రం మరీ దూకుడు మీద కనిపిస్తోంది. ఎన్నికల తేదీలు ప్రకటించకముందే అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కమలం పార్టీలో చర్చలు మొదలైనట్లు ప్రచారం జరుగుతోంది. 70 అసెంబ్లీ స్థానాల్లో యంగ్స్టర్స్ ను ప్రోత్సహించాలని బీజేపీ ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. ఇకటు ఆప్ ప్రధాన ఓటు బ్యాంకుగా ఉన్న నిరుపేదల ఓట్లను కొల్లగొట్టేలా బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. మరోవైపు హ్యాట్రిక్ కోసం ఆప్ ప్రయత్నాలు చేస్తోంది. చీపురు పార్టీని ఏం చేసినా గెలవనియొద్దని బీజేపీ సర్వశక్తులు ఒడ్డాలన్న పట్టుదలతో ఉంది. దీంతో దేశ రాజధాని ఢిల్లీ రాజకీయాలు శీతాకాలపు చలిలోనూ వేడి పుట్టిస్తున్నాయి.